అమ్మవారికి విశేషమైనటువంటి నైవేద్యములు అనంగా పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, గుడాన్నము, పాయసము, పరమాన్నము, గారెలు, అలాగే భక్ష్యములు, బొబ్బట్లు. ఇవే కాకుండా కొన్ని విశేషమైనటువంటి ద్రవ్యాలు ఉన్నాయి. అవి ఏంటనంగా సాయం సంధ్య వేళల్లో varahi ఆవాహన అర్చనా కార్యక్రమం చేసుకునేటువంటి వారు అమ్మవారికి ఎంతో ప్రీతి అయినటువంటి పానకం నైవేద్యం చేయడం, బెల్లంతో తయారు చేసినటువంటి పానకం నైవేద్యం చేయాలి. అలాగే అమ్మవారికి తరవాణి అంటే బియ్యం ఐదారు సార్లు కడిగిన తర్వాత మిగతా కడిగినటువంటి నీళ్ళు, బియ్యం అన్నం ఉడకబెడుతూ ఉంటే ఉడుకుతుండగా వచ్చేటువంటి ఆ గంజి నీళ్ళు, అలాగే చక్కటి పెరుగు, ఈ మూడు కలిపి సాయం వరకు కూడా అవి అట్టే పెట్టి సాయం సంధ్య వేళల్లో తగినంత ఉప్పు, నిమ్మకాయ పిండి ఆ తర్వాని నైవేద్యం చేయడం వల్ల ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అమ్మవారికి నిమ్మరసంలో నానబెట్టినటువంటి అల్లము ఏదైతే ఉంటుందో అది నైవేద్యం చేయడం వల్ల శత్రు వినాశనం అనేటువంటిది కలుగుతుంది. అమ్మవారికి ఎంతో ప్రీతి అయినటువంటి విప్ప పువ్వు నైవేద్యం పెట్టడం వల్ల దీర్ఘమైనటువంటి అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి.